Welcome to our channel. ఈ నెలలో భాద్రపద పౌర్ణమి రోజున అంటే పితృపక్ష ప్రారంభం రోజున చంద్రగ్రహణం ఏర్పడింది. అప్పుడే ఇప్పుడు అంటే పదిహేను రోజుల తర్వాత భాద్రపద అమావాస్య రోజున సూర్యగ్రహణం సంభవిస్తుంది. అయితే సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అయినప్పటికీ రాశులపై మంచి చెడుల ఫలితాలను సూచిస్తుంది. సంవత్సరంలో చివరి సూర్యగ్రహణము ఈ నాలుగు రాశుల వారికి అదృష్ట వర్షాన్ని కురిపిస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సూర్యగ్రహణం వస్తుంది. ఈ గ్రహణము మహాలయ అమావాస్య రోజు సంభవిస్తుంది కనుక ఈ గ్రహణం మరింత ప్రత్యేకమైనదిగా ప్రభావితం పండితులు చెప్తూ ఉన్నారు. సెప్టెంబరు ఇరవై ఒకటో రాత్రి పదకొండు గంటలకు గ్రహణం ప్రారంభమై మర్నాడు ఉదయం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈ గ్రహణం భారతదేశంలో అయితే కనిపించదు. అందువల్ల గ్రహణ సూతక కాలం వర్తించదు. అయితే న్యూజిలాండ్, ఫిజి దీవులు, ఆస్ట్రేలియా, అంటార్క్టిక్, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రంలో సూర్యగ్రహణం అయితే కనిపిస్తూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణం జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా పితృపక్షంలో రానున్న యొక్క గ్రహణము చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ కాలంలో శుభ అశుభ శక్తులు రెండూ బలంగా ఉంటాయి. ఈ కాలంలో నివారణలు, ఆచరణలు సరిగ్గా నిర్వహిస్తే సానుకూల మార్పులు ఏర్పడతాయి. గ్రహణ ప్రభావాలను అర్థం చేసుకుని నివారణలు సరిగ్గా చేయాలి. ఈ గ్రహణం కన్యారాశిలో ఏర్పడుతుంది. పండితులు ఈ గ్రహణం కొంతమందికి ప్రయోజనాలు ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి పదకొండు ఇంట్లో సూర్యగ్రహణం జరుగుతుంది. ఇది ఆదాయం, లాభం, సామాజిక సంబంధాలను సూచిస్తుంది. మీనరాశి అధిపతి బృహస్పతి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. దీని కారణంగా ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉంటాయి. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు, డబ్బు లావాదేవీల్లో కూడా లాభాలు పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారికి ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు మాటలు మితంగా ఉండి ప్రవర్తనలో కూడా వినయం ఉంటే విజయం సాధిస్తారు. సూర్యగ్రహణం తర్వాత గోధుమలను దానం చేయటం వల్ల అదృష్టం పెరుగుతుంది. చేపట్టినటువంటి పనుల అడ్డంకులు తొలగిపోతాయి. సూర్యగ్రహణం వృషభ రాశి వారికి అయితే విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది కాబట్టి చింతించాల్సినటువంటి అవసరం అయితే లేదు. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయమనే చెప్పాలి. ఈ రాశి వారికి పురోగతి సాధిస్తారు. కానీ కొన్ని సవాళ్ళు అయితే ఉండవచ్చు. ఉద్యోగం లేదా ప్రదేశం మారే సూచనలు ఉన్నాయి. పనివారం అయితే ఎక్కువగా ఉంటుంది. మీరు మీ కష్టంతో ఉన్నత శిఖరాలు చేరుకోబోతూ ఉన్నారు. మీ ఉన్నతాధికారులతో వినయంగా, ఓపికగా ఉండడానికి ప్రయత్నించే ఉండండి. ఆర్థిక పరిస్థితి కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు కొన్ని ఊహించినటువంటి ఖర్చులు కూడా ఉండవచ్చు. మీరు వినోదం లేదా గృహోపకరణాల కొనుగోలుపై కూడా ఎక్కువ ఖర్చు చేస్తారు. మీరు విశేషమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ పరంగా కూడా ఇది మీకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. మీ కుటుంబ సభ్యులను కూడా ఒక వేడుకగా లేదా ఒక శుభకార్యంగా హాజరవుతారు. బంధువులతో ప్రయాణం కూడా సూచిస్తుంది. వివాహం లేదా కొత్త సంబంధం కోసం ఎదురుచూస్తున్న వారికి ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది.
ఆరోగ్యపరంగా కూడా మీకు సంబంధించినటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోబోతూ ఉన్నాయి. ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మీకు ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క ప్రభావం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. వ్యాపారస్తులకు కూడా అద్భుతమైన లాభాలను పొందుతారు. పనిభారం అయితే ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఆశించిన దానికంటే ఎక్కువగానే ఉంటుంది. కొత్త కొత్త ఒప్పందాలు కూడా పెరుగుతాయి. గణనీయమైనటువంటి ఎదుగుదల మీలో ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కోర్టు కేసుల్లో విజయాలను సాధిస్తారు. ఆశించినటువంటి ఫలితాలను పొందడం కోసం ఎక్కువ కష్టపడతారు. పోటీ పరీక్షలు రాస్తున్న వారు విజయాలు సాధిస్తారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి వారు మిథున రాశి వారు. ఈ రాశి వారికి అయితే పదవింట్లో సూర్యగ్రహణం సంభవిస్తుంది. దీన్ని పని వృత్తికి నిలయంగా పరిగణిస్తారు. ఈ కారణంగా సూర్యగ్రహణం తర్వాత వీరికి కెరీర్ మంచి అడుగు వేస్తుంది. ఇంతకు ముందు ఒక ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టి ఉంటే లేదా ఏదైనా ప్రయత్నం పూర్తి కాకపోతే దాని ప్రయోజనాలు వీరికి లాభాలను ఇస్తాయి. మాట్లాడే నైపుణ్యము, వ్యాపార పరిజ్ఞానము, నిర్వహణ నైపుణ్యాల కారణంగా కెరీర్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. చిన్న సమస్యలు కూడా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అవన్నీ కూడా మంచిలా కరిగిపోతాయి. ఈ రాశి వేతున్న వ్యక్తికి మంచి కృషికి తగిన ఫలితాలను పొందుతారు. సూర్యగ్రహణము తర్వాత పేదలకు రాగి వస్తువులు దానం చేయటం వల్ల స్థిరత్వాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. మిథున రాశి వారి కెరీర్లో ఇది ఒక అద్భుత సమయం అని చెప్పాలి. వృత్తి జీవితంలో కూడా మార్పు కలుగుతుంది. గుర్తింపు కోసం అవకాశాలు వస్ అవకాశాలతో సానుకూల పరిణామాలు కనిపిస్తాయి. కుటుంబ జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా గణనీయంగా పెరుగుతుంది. వృత్తిపరంగా ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. ఊహించినటువంటి ఎన్నో పరిణామాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బలంగా గణనీయంగా ఉండబోతూ ఉంది. కుటుంబ పరంగా మీకు ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో కొంచెం ఆచితూచి వ్యవహరించి మాట్లాడండి. మీ ఆరోగ్యాన్ని కూడా కుదురుగా ఆలోచ అదుపులో పెట్టుకొని ఉండండి. వ్యాపారస్తులు మంచి రాబడి పొందుతారు. వ్యాపారంలో పెరుగుదల చూస్తారు. విజయవంతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. కొన్ని ఒప్పందాలు కూడా మీరు ఎన్నో విజయాలను ఇవ్వబోతూ ఉన్నాయి. కొత్త వ్యాపారం, జీవిత భాగస్వామితో సంబంధాలు బలపడతాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కష్టానికి తగిన గుర్తింపు రాబోతూ ఉంది. ఏదైనా సరే పని మీద బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి పరమశివుని ఆరాధించుకుని బయటకు వెళ్తే ప్రతి పనిలోనూ కూడా మీదే విజయం అవడానికి అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశివారు. ఈ రాశి వారికి యొక్క సూర్యగ్రహణము మూడవ ఇంట్లో జరుగుతుంది. ఇది ధైర్యము, కృషి, తోబుట్టువులు, చిన్న ప్రయాణాల్లో కూడా ముడిపడి ఉన్నది. ముఖ్యంగా ఈ రాశి వారికి యొక్క గ్రహణం అపారమైన మనశ్శాంతిని కూడా ఇస్తుంది. ఈ రాశి వారి కెరీరు, వ్యాపార రంగంలో కూడా ఎత్తులు పెరుగుతాయి. రాజకీయాలు, సామాజిక రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తోబుట్టులతో సంబంధాలు కూడా బలపడతాయి. కుటుంబంలో కూడా సంతోషకరమైన వాతావరణం ఉండబోతుంది. పూర్వీకుల యొక్క ఆస్తి కూడా లభిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పవచ్చు. మకర రాశి వారు ఏ పని చేస్తున్నా అందులో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పాలి. రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఓపికగా ఉండండి. కోపాన్ని కోల్పోవద్దు.
మీరు కొత్త మార్పును మరియు ఒత్తిడి తగ్గడాన్ని చూస్తారు. దీనికి తోడు విజయం సాధించాలని శక్తివంతమైన ప్రేరణ కలుగుతుంది. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తూ తర్వాత సానుకూల ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి ఎంతో గొప్పగా ఉంటుంది. గణనీయమైన విజయాలను పొందుతారు. పెద్ద పెద్ద సవాళ్ళు కూడా ఎదుర్కోబోతూ ఉన్నారు. ఆర్థికంగా ముందడుగు వేస్తారు. కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. తర్వాత రాశివారు కుంభరాశివారు. ఈ రాశి వారికి రెండు ఇంట్లో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది డబ్బు, వాక్చాతుర్యము, కుటుంబ విషయాలకు సంబంధించింది. ఈ యొక్క గ్రహణము అనేక ఊహించినటువంటి ప్రయోజనాలు ఇస్తూ ఉంటుంది. కుంభరాశి వారికి ఇది అద్భుతమైనటువంటి సమయము. ఈ రాశి ఈ సంబంధాలలో విజయాలు పొందుతారు. మీ పెట్టుబడులకు ఎన్నో లాభాలు వస్తాయి. బీమా, బోనస్, వారసత్వం వంటివి ఆస్తి నుంచి కూడా ఎన్నో లాభాలు పొందుతారు. పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ యొక్క సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో కూడా పాత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. సూర్యగ్రహణం తర్వాత బియ్యం దానం చేయటం వల్ల ఒత్తిడి నుంచి కూడా ఉపశమనం పొందుతుంది. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వృత్తి జీవితంలో కూడా ముందడుగు వేస్తారు. మీ ఒత్తిడి మరియు పరివారం కూడా తగ్గిపోతుంది. ఉద్యోగం లేదా పదవిలో ఊహించిన మార్పులు వస్తాయి. వృత్తికి సంబంధించిన ప్రధాన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఓపికగా ఉండటం ప్రయత్నించండి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి లాభాలు వస్తాయి. మీరు వృత్తి లక్ష్యాలు సాధించడానికి కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు తొలగిపోయి ముందడుగు వేస్తారు. ఈ సూర్యగ్రహణం మీకు ఎన్నో యోగాలను ఇస్తుంది. వీలున్నప్పుడల్లా పరమశివుని ఆరాధించుకుంటూ ఉండండి. ప్రతి పనిలోనే మీదే విజయం అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.